అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సక్సెస్కి సీక్రెట్స్ ఏంటి, విజయ రహస్యాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి సక్సెస్ని కోరుకుంటాడు, కానీ అందరూ కూడా సాధించలేరు. కారణం ఏంటంటే ఆ సక్సెస్కి చేరుకునేటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. పరిస్థితులన్నీ మనకి వ్యతిరేకంగా ఉన్నట్టుగా కనిపించడం, ఆ వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళే అంతిమంగా సక్సెస్ యొక్క రుచి చూస్తారు. అయితే ఈ సక్సెస్ని సాధించాలి అని అంటే కొన్ని రహస్యాలను అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సక్సెస్ కావాలి అని అంటే మొట్టమొదట మనం ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసేటటువంటి గుణం అలవాటు చేసుకోగలగాలి. ఎందుకంటే ఓటమి లేనిది విజయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఓటమి ఉంటేనే విజయం అనేది ఉంటుంది. కానీ ఈ ఫెయిల్యూర్స్కి మనం అందరం కూడా భయపడిపోతాం. ఆ ఫెయిల్యూర్కి భయపడిపోవటం వల్లే చాలా పనులు మనం చేయకుండా ఉండిపోతాం. మనలో ఉన్నటువంటి సామర్థ్యాలను కూడా సరిగా వినియోగించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటాం. అలాగే ఓటమికి చాలామంది భయపడిపోయి అంతటితో దాన్ని విరమించేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే మరొక ప్రయత్నం కూడా చేయరు. అందుకని మొట్టమొదట మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను సక్సెస్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఈ సక్సెస్ కోసం ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో కొన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ని మనం సక్సెస్ కోసం, ఎదగడం కోసం ఒక మెట్లులాగా మనం ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణికి మనం రావాలి. మన మైండ్ అలా ఫిక్స్ అయిపోవాల్సిందే. సో నేను సక్సెస్ చూడాలి అని అంటే ఫెయిల్యూర్స్ని కూడా రుచి చూడాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండి ఏ ఫెయిల్యూర్ వచ్చినా సరే దాన్ని అంగీకరించి, అంగీకరించడం అంటే అర్థం ఏంటి, ఎందుకు వచ్చింది ఈ ఫెయిల్యూరు, ఏ తప్పిదం చేస్తే ఈ ఫెయిల్యూర్ వచ్చింది, ఏ పొరపాటు వల్ల నేను ఫెయిల్ ఫెయిల్ అయ్యాను, ఏ ప్రయత్న లోపం వల్ల నేను ఫెయిల్ అయ్యాను అనేటువంటి వాస్తవాన్ని గ్రహించుకొని దాని నుంచి ఒక చక్కటి లెసన్ మనం తెలుసుకొని ఆ ఫెయిల్యూర్ని కనుక మనస్ఫూర్తిగా అంగీకరించి ఆ ఫెయిల్యూర్ ఇచ్చినటువంటి అనుభవం, ఆ ఫెయిల్యూర్ ఇచ్చినటువంటి మెసేజ్ని మనం తీసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ వైపు వెళ్ళగలుగుతావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి మీరు ఫెయిల్యూర్ గురించి భయపడకండి. ఫెయిల్యూర్స్ని యాక్సెప్ట్ చేసేటటువంటి గుణాన్ని మీరు అలవాటు చేసుకోండి. ఇది ఒక ప్రధానమైనటువంటి రహస్యం. రెండోది, ఓపిక సహనంతో ఉండడం అనేది నేర్చుకోండి.
ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మనిషికి చాలా ఓపిక అవసరం అవుతుంది. ఎందుకంటే చాలా ఆందోళనకు గురవుతాం, నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతాం. ఇక నేను సక్సెస్ దిశగా వెళ్ళడం కష్టమని మనకు అనిపిస్తుంది. అటువంటి సందర్భంలో ఓపికతో ఉండండి, భరించండి, సహనంతో ఉండండి. ఎక్కడ కూడా మీ లక్ష్యాన్ని విడిచిపెట్టకండి. మీలో ఉన్నటువంటి గెలవాలనేటువంటి తపనను నీరుగార్చకండి. ఈ ఓపిక, సహనం ఎటువంటి సమస్యనైనా పరిష్కారం పరిష్కారం చూపిస్తాయి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా సరే నువ్వు ఓపిక పట్టి సహనంతో కనుక ఉండగలిగితే అది నీకు ప్రశాంతత అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకి చాలా పెద్ద కష్టం ధైర్యాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అదే చెప్తుంది, ఏం పర్వాలేదు, నువ్వు మళ్ళీ నిలబడగలుగుతావు, లేవగలుగుతావు అనేటువంటి ఆ ధైర్యాన్ని, అది వచ్చినటువంటి దుఃఖం ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అయితే మీకు చేయాల్సిందల్లా మీరు మీ మనసును నియంత్రణలో పెట్టుకోవటం, ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిలబడగలగడానికి ఈ ఓపిక, సహనం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. ఓపిక పట్టినవాడు, సహనంతో ఉన్నవాడు ఓడిపోవటం అనేది చరిత్రలో ఉండదు. కాబట్టి మీరు ఓపిక, సహనాన్ని మీ ఆయుధాలుగా మార్చుకోండి. ఓపిక పట్టండి, సహనంతో వ్యవహరించండి. మరొక ప్రధానమైనటువంటి రహస్యం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచనలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. పాజిటివ్గా ఉండండి. ఇప్పుడు జరిగినటువంటి ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాను, కష్టాలు ఎదుర్కొంటాను, ఇలాగే జరుగుతుందేమో, నాకు అదృష్టం కలిసి రావట్లేదు, ఎవరో కలిసి రావట్లేదు, పరిస్థితులు కలిసి రావట్లేదు అని నెగిటివ్గా ఆలోచించుకోవడం కాకుండా సానుకూలమైనటువంటి దృక్పథం, పాజిటివ్ దృక్పథంతో కనుక మనిషి ఉండగలిగితే అది కూడా చక్కటి విజయ రహస్యం అవుతుంది. ఎప్పుడు కూడా మనిషికి ఆశ ఉండాలి, సాధించగలను అనేటువంటి నమ్మకం ఉండాలి. ఈ నమ్మకం, ఈ ఆశ ఎప్పుడు వస్తాయనంటే నువ్వు పాజిటివ్గా ఆలోచించుకున్నప్పుడు వస్తాయి. ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించుకున్నప్పుడు నీకు ఒక స్ఫూర్తి అనేది దొరకదు. కాబట్టి పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఆలోచన ధోరణితో ఉండండి, అలా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. అలాగే మరొకటి, చిన్న చిన్న అడుగులు అలా వేస్తూనే ఉండండి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ లక్ష్యాన్ని మాత్రం మీరు విడిచిపెట్టొద్దు. చిన్నగా ప్రయత్నం చేయండి. ఒక బ్రేక్ వచ్చింది, ఆ బ్రేక్ నుంచి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టడం కాకుండా మరొక ప్రయత్నం చేయండి. నెమ్మది నెమ్మదిగా మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ సాధించగలుగుతారు. చాలామంది ఫెయిల్యూర్ దగ్గరే వెనకడుగేసేస్తాం, ఇక ఆపేస్తాం, ఇక నా వల్ల కాదని మరొకటి ఏదో చేద్దాంలే, ఇది నా వల్ల కాదు అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండిపోతాం. అలా కాదు, లక్ష్యాన్ని మాత్రం నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. నిరంతరం ఆ లక్ష్య సాధన కోసం ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ఉండాలి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ అనేది మనం చేరుకోగలుగుతాం. కాబట్టి ఈ రహస్యాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక మనందరం కూడా మనుషులం, ఏదో ఒక ట్రెండ్ నడుస్తూ ఉంటుంది. ఆ ట్రెండ్కి మనం ఫాలో ఫాలోవర్ కింద మారిపోతాం, అలా వెళ్ళిపోతూ ఉంటాం. అంటే గాలివాటు గమనాలు మనిషి చేయకూడదు. అసలు నీలో ఉన్నటువంటి ప్యాషన్ ఏంటి, ఏంటి నీ అభిరుచి ఏంటి, దాన్ని సానబెట్టు. నువ్వు ట్రెండ్ ఫాలో అయ్యే వ్యక్తి కింద ఉండకూడదు, ట్రెండ్ సెట్టర్గా ఉండాలి. సో నువ్వు వినూత్నంగా ఆలోచించు, క్రియేటివ్ థింకింగ్తో ఉండు, ఎవరూ చేయని విధంగా నువ్వు చేసేటువంటి ప్రయత్నం చేయి. నీ ఆలోచన ఆ విధంగా ఉండాలి, నీ ప్రయత్నాలు ఆ విధంగా ఉండాలి, నువ్వు చేసేటటువంటి పనులు ఆ విధంగా ఉండాలి, నువ్వు ఎంపిక చేసుకున్నటువంటి నిర్ణయాలు ఆ విధంగా ఉండాలి. వినూత్నంగా నూతనంగా ప్రయత్నం చేస్తూ క్రియేటివ్ సృజనాత్మకతను జోడించి ఒక ట్రెండ్ను నువ్వు సెట్ చేయాలనేటువంటి ఆలోచన ధోరణితో కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ని సాధించగలుగుతావు. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలని అంటే ఈ రహస్యాలను ఫాలో అవ్వాల్సిందే. మరి ముఖ్యంగా నీ మీద నీకు ఆత్మవిశ్వాసం, నీ బలాలని తెలుసుకోగలిగిన, నీ బలహీనతలను తెలుసుకోగలిగినటువంటి ఆలోచన ధోరణి. ప్రతి మనిషికి తెలుసు తప్పేంటో ఒప్పేంటో, కానీ నాకు తెలియదు అనుకోవడమే ఆత్మవంచనతో సమానం. తప్పులను నువ్వు విశ్లేషణ చేసుకుని తప్పుల్ని సరిచేసుకుంటూ నువ్వు ఏదైతే గుర్తించావో ఆ తప్పులు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని నువ్వు సరి చేసుకుంటూ, ఏదైతే బలహీనతలు నువ్వు గుర్తించావో ఆ బలహీనతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు తగ్గించుకుంటూ కనుక ప్రయత్నం చేయగలిగితే నువ్వు గెలవడం అనేది ఖాయం. కాబట్టి ఈ తప్పొప్పుల విశ్లేషణ కూడా నువ్వు ఎప్పటికప్పుడు చేసుకుని ఎప్పుడూ కూడా నువ్వు ఒప్పువైపు ఉండేలా ప్రయత్నం చేస్తూ చేసేటటువంటి పని నీతిగా నిజాయితీగా చేసేటటువంటి ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ మనసు పెట్టి కనుక ప్రయత్నం చేస్తే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, నువ్వు వెళ్ళేటటువంటి దారిలో అడ్డంకులు ఎదురైనప్పుడు ఆగిపోకండి, సాగిపోండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. జరిగినటువంటి ప్రతి తప్పిదాన్ని, ప్రతి పొరపాటుని మనస్ఫూర్తిగా అంగీకరించండి. ఓటమిని మీరు ఎంత మనస్ఫూర్తిగా అంగీకరిస్తే గెలుపుని అంత ఆస్వాదించగలుగుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని జీవితంలో సక్సెస్ సాధించండి. ఎప్పటికీ కూడా మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీరు కూడా సాధించగలరు, మీరు కూడా విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ టిప్స్ని కనుక మనం ఫాలో అవ్వగలిగితే అందరూ కూడా సక్సెస్ కావాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.